Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. Enquiry number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. Vlogs and collections అండి. ఇవి వచ్చేసి ఫోర్ బుట్టాస్ టైప్ మీనాకారి earrings అండి. ఇవి వచ్చేసి రెడ్ కలర్ కానబరకు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీనాకారి వర్క్ ఇచ్చేసారండి. ఇదంతా పల్స్ హ్యాంగ్ అవుతూ ఉన్నాయి. Only 60 rupees. Colours all అవైలబుల్గా ఉన్నాయండి. ట్రయల్ పీసెస్ వచ్చినాయండి. మార్నింగ్ 10కి వచ్చేసినాయి. చూడండి, ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. మనం వేర్ చేసుకున్న నక్షి కలర్ అండి. ఇది వచ్చేసి గోల్డ్ రెడ్ మ్యాట్ ఫినిషింగ్లో ఉన్నాయి. మీనాకారి వర్క్ అండి. హెవీ క్వాలిటీ. కలర్స్ ఆల్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి pink colour, white colour, dark green colour. 4 pieces అవైలబుల్గా ఉన్నాయండి. దీంట్లోనే మీనాకారి వర్క్లోనే ఈ మోడల్ చూసేద్దామండి. చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది వచ్చేసి ఇట్లా లీఫ్ టైప్లో ఇచ్చేసారండి. వైట్ మెటల్లో ఇచ్చేసారు. ఏడీ స్టోన్స్ అండి. ఇది వచ్చేసి లీఫ్ టైప్లో ఇచ్చేసి బుట్టని హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసారండి. కింద చూడండి పింక్ కలర్ పల్స్ వెల్వెట్ అవుతూ ఉన్నాయండి. Only 100 rupees, 99 rupees free shipping. 500 above bill చేసిన వాళ్ళకి ఎనీ ఫ్యాన్సీ ఐటెంలో ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడునండి. చాలా బ్యూటిఫుల్ యూనిక్ పీస్, 99 రూపీస్ అండి ఓన్లీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దండి.